హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our YouTube channel. ఈరోజు మనం మన ఆధార్ కార్డ్ నెంబర్తో మన రేషన్ కార్డ్ స్టేటస్ ఎలా ఉందో మనమైతే సింపుల్గా మన మొబైల్లోనే తెలుసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడైతే చూద్దాం. ముందుగా మీరు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి మీ మొబైల్లో. ఇక్కడ ఫస్ట్ మనము ఎఫ్ఎస్సి అప్లికేషన్ సెర్చ్ అని అయితే కొట్టుకోవాలి. ఇక్కడ టాప్లో వచ్చిందిగా ఇదే. తర్వాత మీరు ఫస్ట్ వెబ్సైట్ ఉందిగా ఎఫ్ఎస్సి అప్లికేషన్ సెర్చ్ అని చెప్పేసి దీని మీద అయితే క్లిక్ చేయండి. మీరు మీ సేవలో ఇట్లా అప్లై చేసి ఉంటే ఇట్లా ఇక్కడ మీ సేవ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ అయితే టైప్ చేసుకోవచ్చు. లేదంటే అప్లికేషన్ నెంబర్ ఉంటే అప్లికేషన్ నెంబర్ తోటి మనమైతే ఇప్పుడు ఆధార్ కార్డ్ గురించి అయితే మాట్లాడుతున్నాం కదా, ఆధార్ కార్డ్ నుండి ఎట్లా తెలుసుకోవాలని చెప్పేసి ఇక్కడ యూఐడి నెంబర్ అయితే ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకోవాలి. దాని ఫస్ట్ అయితే మీరు మీది ఏ డిస్టిక్ అదైతే సెలెక్ట్ చేసుకోండి. నాదైతే మేడ్చల్, ఎగ్జాంపుల్గా నాదైతే చేసి చూపిస్తా. ఆధార్ కార్డ్ నెంబర్ ఉంది కదా, ఇక్కడ ఆధార్ నెంబర్ సింపుల్ అండి. ఇప్పుడైతే నా డీటెయిల్స్ అయితే మొత్తం అయితే వచ్చినాయి. ఇక్కడ చూడండి, మా అన్నయ్యకి మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయినందుకు ఆయన డిలీట్ చేసుకొని ఆయన ఓన్గా ఒక సపరేట్గా రేషన్ కార్డుకి అయితే అప్లై చేసిండు. అందుకే ఇక్కడ స్టేటస్ అయితే డిలీట్ మ్యారీడ్ అని చెప్పేసి వచ్చింది. ఇంకా ఇందులో నాది మా అమ్మది ఉంది. నాది కూడా మ్యారేజ్ అయింది. నేను కూడా సపరేట్గా మా ఫ్యామిలీది యాడ్ చేసుకున్నా. కాకపోతే నాదైతే ఇంకా పెండింగ్లోనే ఉంది. ఇలా మీకు మీకు ఏమైనా మీరు అప్లికేషన్లో ఏమైనా నేమ్స్ ఇట్లా చేంజ్ చేసుకున్నా, లేకపోతే మీకు స్టేటస్ తెలియకపోయినా, ఎవరిదైనా నెంబర్స్ యాడ్ అయినా లేదా అని తెలుసుకోవాలంటే సింపుల్గా మీ మొబైల్ ఇలా అయితే ట్రై చేయండి.